రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారు 7 వాహనాలపై ఒకే రోజు భక్తులకి దర్శన భాగ్యం అయితే కల్పించనున్నారు. అయితే ఈ వాహన సేవలను చూసేందుకు దేశం నలుమూల నుంచి అయితే పెద్ద ఎత్తున అయితే భక్తులు అయితే తిరుమలకి చేరుకుంటూ ఉంటారు. అయితే ఇప్పటికే టీటీడీ అధికారులు దీనికి సంబంధించి కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. ఎందుకంటే మాడా స్ట్రీట్లో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు భక్తులు వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. ఎందుకంటే అప్పుడు భక్తులకి ఎండ తాకిడి తగలకుండా కూడా మొత్తం అయితే షెడ్లను అయితే వేశారు మాడా స్ట్రీట్ మొత్తము. అదేవిధంగా స్వామివారి వాహన సేవలు అయితే ఉదయం 5:30 నుంచి సూర్యప్రభ వాహనంతో ప్రారంభమయ్యి, అదేవిధంగా 9 గంటలకు చిన్నశేష వాహనము, 11 గంటలకి గరుడ వాహనము, మధ్యాహ్నం 1 గంటకు హనుమంత వాహనము, అదేవిధంగా 2ంటికి చక్ర స్నానాన్ని కూడా టీటీడీ నిర్వహించనున్నది. సాయంత్రం 4 గంటలకు కల్పవృక్ష వాహనము, సాయంత్రం 6 గంటలకి సర్వభూపాల వాహనము, రాత్రి 8 గంటలకి చంద్రప్రభ వాహనంతో ఈ వాహన సేవలు అయితే ముగుస్తాయి. అదేవిధంగా తిరుమలకి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా గ్యాలరీల్లో అన్నప్రసాదం కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, వాళ్ళకి నిరంతరం ఇచ్చే విధంగా టీటీడీ అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. అన్నదానం సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే చర్యలన్నీ చేపట్టి ఏ విధంగా అయితే మాడా వీధుల్లో గ్యాలరీల్లోకి ఈ అన్నదానాన్ని అన్నప్రసాదాన్ని కానీ మజ్జిగ వీటినన్నిటిని తీసుకెళ్లాలి అనే దాన్ని కూడా ఒక రూట్ మ్యాప్ తీసుకొని భక్తుల కాడికి ఎత్తుకొని ఇచ్చే విధంగా కూడా వీళ్ళైతే చేస్తున్నారు. పవిత్రమైన మాఘ మాసంలో శుక్లపక్ష సప్తమి రోజున ఈ రథసప్తమి అనేది అయితే చేస్తారనేసి అయితే కూడా మనకు పురాణాల్లో అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా టీటీడీ ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లను అయితే పూర్తి చేసింది. వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారి వాహన సేవలు అన్నిటినీ కూడా చూసి వాళ్ళు సంతోషంగా వెళ్ళాలని కూడా టీటీడీ ఈ విధమైన చర్యలు అయితే తీసుకుంటుంది. కెమెరామెన్ నవీన్తో ముని, భారత్ టుడే, తిరుమల.